ఇలా బెల్లం ముక్క మీద దీపాన్ని శివాలయ ప్రాంగణంలో వెలిగిస్తే కూడా పుట్టినప్పటి నుంచి ఉన్నటువంటి దరిద్ర బాధలన్నీ తొలగింపజేసుకోవచ్చు. పదహారు సోమవారాలు ఎవరైతే ఇలా బెల్లం ముక్క మీద ప్రమిద ఉంచి దీపం పెడతారో వాళ్ళకి శివానుగ్రహం వల్ల పుట్టినప్పటి నుంచి ఉన్న దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయని పరిహార శాస్త్రంలో చెప్పారు. అంతేకాకుండా మీ జన్మ నక్షత్రం ఉన్న రోజు కానీ, లేదా మీ నామ నక్షత్రం ఉన్న రోజు కానీ, లేదా మీరు పుట్టిన తిథి ఉన్న రోజు కానీ బెల్లంతో పొంగలి తయారు చేసి ఎక్కడైనా టెంపుల్లో ఆ బెల్లం పొంగలి పంచిపెట్టండి. ఇలా పంచిపెట్టడం ద్వారా కూడా జన్మ దరిద్రం పోతుంది. పుట్టినప్పటి నుంచి ఉన్న దరిద్ర బాధలు, ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగింపజేసుకోవచ్చు. అలాగే పరిహార శాస్త్రంలో అరిసెలకు కూడా విశేషమైన ప్రాధాన్యత ఉంది. ఎప్పుడైనా వీలైనప్పుడు పేదవాళ్ళకు కానీ బ్రాహ్మణుడికి కానీ మీ చేత్తో అరిసెలు దానం ఇస్తే కూడా ఈ జన్మ దరిద్ర దోషం అనేది తొలగింపజేసుకోవచ్చు. అంతేకాకుండా మీరు